నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆహ్, శివరావు గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శివరావు గారు, సుప్రీంకోర్టు ఇచ్చిన రీసెంట్‌గా జరిగిన డాగ్స్ ఇష్యూ గురించి మనం ఈరోజు మాట్లాడబోతున్నాము. సార్, యాక్చువల్‌గా ఆహ్, పెట్ అనేది చాలా ఫ్రెండ్లీ. ఎవరికైనా కానీ మంచి టైమ్ పాస్. నిజం చెప్పాలంటే మానసిక మనశ్శాంతికైనా గానీ, దేనికైనా గానీ పెట్ అనేది ఇంపార్టెంట్ చాలా. అండ్ మనుషుల కంటే కుక్కలకి విశ్వాసం ఎక్కువ అని చెప్పేసి మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాటే.
<laughs> అవునవును. అవును.
మన ఇళ్లలో మన పేరెంట్స్ కూడా అంటూ ఉంటారు. అలాంటి డాగ్స్‌ని ఇప్పుడు ఆహ్, సుప్రీం కోర్ట్ ఏంటంటే ఆహ్, మీరు చె మీకు ఆ కేస్ గురించి నేను చెప్పే కంటే కూడా మీరు చెప్తే బావుంటుంది. సో, మీరే చెప్పండి.
ఇప్పుడు రీసెంట్‌గా మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే సుప్రీం కోర్టు డాగ్స్ సంబంధించి ఒక వర్డిక్ట్ పాస్ చేసింది అని చెప్పేసి.
యెస్.
ఏంటి ఆ వర్డిక్ట్ ఇన్ డెప్త్‌గా పోతా ఉంటే, ఈ స్ట్రీట్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ స్ట్రీట్ డాగ్స్ వల్ల కామన్ పీపుల్‌కి, కామన్ పబ్లిక్‌కి ప్రాబ్లమ్ అవుతుంది.
హ్మ్.
డాగ్స్ బైట్ చేస్తా ఉన్నవి.
హ్మ్.
తద్వారా రేబీస్ వస్తా ఉంది. తద్వారా మరణాలు జరుగుతా ఉన్నాయనే క్రమంలో ఏంటి అంటే సుప్రీం కోర్టు ఆహ్, ఒక వర్డిక్ట్ పాస్ చేయడం జరిగింది. ఎనిమిది వారాల లోపు ఈ ఢిల్లీలో ఉన్నటువంటి, అంటే ఢిల్లీ బేస్డ్‌గా ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని డాగ్స్‌ని షెల్టర్స్‌కి పంపియాల.
హ్మ్.
స్టెరిలైజ్ చేయాలా. ఈ విధంగా ఒక ఆర్డర్ ఇయ్యడం జరిగింది. సో, ఈ ఆర్డర్‌ని కొంతమంది అపోజ్ చేస్తే కొన్ కొంతమంది సపోర్ట్ చేస్తా ఉన్నారు.
హ్మ్. స్టెరిలైజ్ ఒక్కటేనా? లేకపోతే కిల్ గూడా చేయాలంటున్నారా?
అంటే కిల్ గురించి ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం అందరము ఏదో రకంగా గా డాగ్స్‌కి ఏదో ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో ఫీడ్ చేసిన వాళ్ళమే.
హ్మ్.
We are all dog lovers. అయితే ఇక్కడ ఏంటి అని అన్నానంటే, ఇక్కడ జంతు ప్రేమ అనే అంశాన్ని బేస్ చేసుకొని చూడొద్దండి ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఆల్ ఓవర్ వరల్డ్ గ్లోబల్ records చూసుకుంటే ఇండియాలో థర్టీ సిక్స్ పర్సెంటేజ్ అంటే ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రికార్డ్ చూసుకుంటే అందులో thirty six percentage dog bite వల్ల ఇండియాలో మరణాలు జరుగుతూ ఉన్నాయనంటే ఊహించండి ఏ విధంగా ఉంది ఇండియాలో కుక్కల పరిస్థితి.
హ్మ్.
సో, అంతేకాదు, ఇప్పుడు నార్మల్‌గా ఒక ఢిల్లీ ప్రాంతంలోనో తీసుకుంటే అఫీషియల్‌గా ఈ ఐదు నుంచి ఏడు లక్షల కుక్కలున్నాయి ఢిల్లీ ప్రాంతంలో.
హ్మ్. హ్మ్.
సో, అనఫీషియల్‌గా పది లక్షల పైనే ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్.
అవును.
సో, ఏంటి మరి అన్ని డాగ్స్ ఉంటే అన్ని డాగ్స్‌లో ఎన్ని డాగ్స్‌కి వీళ్ళు స్టెరిలైజ్ చేస్తున్నారు, వ్యాక్సిన్ ఇస్తున్నారు అని గమనించుకున్నట్టయితే పర్ ఇయర్ ఒక నలభై వేల నుంచి యాభై వేలు ఉన్నాయి అఫీషియల్ రికార్డ్స్‌కి ఎనిమిది లక్షలు.
ఆ స్టెరిలైజ్ చేసినా గాని అన్ని స్టెరిలైజ్‌లు అవి అంతా కూడా సక్సెస్‌ఫుల్ అవుతాయని చెప్పలేం కదా! మళ్ళీ బయటకొచ్చిన తర్వాత వాటిలో కొన్ని ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా!
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఇలా జరుగుతాయి. ఎందుకనంటే ఉన్నాయి మొత్తం వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారమే ఒక ఏడు లక్షల కుక్కలు ఉన్నాయనుకోండి. అందులో నలభై, యాభై వేల కుక్కలకిస్తే, ఈ కుక్కలు మళ్ళీ వేరే కుక్కలతో కలిసినప్పుడు సో, ఈ రేబీస్ అనేది వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటది.
హ్మ్.
సో, ఈ రోజు వరకు కూడా అనేక అనేక రోగాలకి మందుంది కానీ రేబీస్‌కి మందు లేదు.
హ్మ్. ఒక ఫేమస్ అథ్లెటిక్ ఆహ్, అతనేంటంటే ఒక డాగ్‌ని పెంచుకున్నందుకు చాలా తొందరగా అంటే లైక్ అంటే అతను జస్ట్ అది బైట్ చేసిందన్నది తెలీదు మనకి.
యెస్.
ఆహ్, జస్ట్ అది ఏం చేసిందని బయటే అంటున్నారు. వితిన్ డేస్‌లో అతను చనిపోవడం జరిగింది రేబీస్ వల్ల.
ఇప్పుడు అంతెందుకండి, నా గురించి చెప్పుకున్నట్లయితే నన్నే ఒక మా ఆఫీస్ కింద కుక్కలుంటాయి.
ఆ!
ఆ కుక్కొచ్చి నాకింది.
ఓకే.
దాని తర్వాత నార్మల్‌గా ఎవరైనా ఒపీనియన్ కొరకి తెలిసిన డాక్టర్ ఫ్రెండ్‌నో వానికో, వీనికో ఫోను చేసి అడుగుతారు గదా!
హ్మ్.
నేను అట్లనే అడిగితే ఇప్పుడు ఏంటి అననంటే ఆహ్, డాగ్ బైట్ చేయాల్సిన అవసరమే లేదు. <smacks lips> ఆహ్, స్కిన్ మీద ఏదైనా వూండ్ ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్ ఉన్న తర్వాత దాని సలైవా కూడా బాడీలోకి ఇంజెక్ట్ అయితే తద్వారా కూడా మీకు రేబీస్ వచ్చి ప్రమాదం చాలా ఉంటదనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఈ రకంగా ఏంటి అనంటే ఇక్కడ జంతు ప్రేమ అనే అంశాన్ని మనము క్రైటీరియాగా తీసుకోవద్దండి. మనమందరం ఏదో ఒక సందర్భంలో జంతువులను ప్రేమించిన వాళ్ళమే. ఏదో ఒక రకంగా ఫీడ్ చేసిన వాళ్ళమే.
హ్మ్.
కాకపోతే ఈ జంతువులకి ముఖ్యంగా ఈ డాగ్స్ బైట్ వల్ల ఎవరు ప్రమాదాలకు గురైతా ఉన్నారనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది.
ఓకే.
సో, ఎవరైతే పేదవాళ్ళున్నారో, ఎవరైతే మధ్య తరగతి వాళ్ళున్నారో, ఎవరైతే బిలో మిడిల్ క్లాస్ ఉన్నారో వీళ్ళు మాత్రమే డాగ్ బైట్స్‌కి ఆహ్, టార్గెట్ అయితున్నారు.
హా!
ఇప్పుడు నార్మల్‌గా ఏంటంటే చిన్న పిల్లలు.
ఆ!
ఇప్పుడు చిన్న పిల్లలను ఎంత హీనము, ఎంత దారుణం అంటే అండి, ఇప్పుడు చూడండి ఒక అమ్మాయి, ఒక చిన్న అబ్బాయి, చిన్న పిల్లలున్న తర్వాత వాళ్ళ మీద పది, ఇరవై కుక్కలు పడి అత్యంత పాశవికంగా, దారుణంగా చంపేస్తా ఉంటే అప్పుడు ఎవరు మాట్లాడరు.
రీసెంట్‌గా నేనొక వీడియో చూసాను సార్. వైరల్ అయింది బాగా. ఒకావిడ ఎర్లీ మార్నింగ్ ఇళ్ల మధ్యలోనే పైగా ఎక్కడో కాదు ఒక కాలనీలోనే ఎర్లీ మార్నింగ్ ఆహ్, వాకింగ్ చేస్తున్నారు. వాకింగ్ చేస్తుంటే ఆవిడ పాపం చేతిలో ఏమి లేదు. ఒక్క ఆవిడ వేసుకున్న చున్నీతోటే ఆ కుక్కలన్నిటిని కొడుతూ ఉన్నారనమాట ఇలా ఇలా. ఎంతసేపని ఆపగలదు? అన్నీ ఒకటేసారి ఒక పది కుక్కల వరకు వచ్చేసేసి ఆవిడని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయినాయి ఒక పొదల్లోకి. సో, తర్వాత ఏమైందో తెలీదు.
అత్యంత దారుణమైన పరిస్థితులండి.
చాలా.
ఇప్పుడు మనకేంటి అనంటే ఒకటి, రెండు అని కాదు. ఎప్పుడు కూడా బాధపడేది, ఆహ్, సఫర్ అయ్యేది పేదవాడు, బలహీనుడే.
హ్మ్.
సో, ఈ కుక్కలు పెంచుకునేటవాడు ఎప్పుడు పేదవాడు, బలహీనుడు కాదు. సో, ఏంటి అనంటే మనము అందరము డాగ్ లవర్స్ అయినప్పటికిని మీరు బీయింగ్ ఎ డాగ్ లవర్‌గా, యానిమల్ లవర్‌గా అసలు ఏం చర్యలు తీసుకుంటున్నారు ఇలా జరగకుండా ఉండడానికి?
హ్మ్.
ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వెషన్ చేసుకోండి. వాళ్ళొచ్చేసి డాగ్స్‌కి లో షెల్టర్‌లో పంపియమన్నారు. లేకపోతే ఇంకోటి, ఇంకోటి అని చెప్పేసి మీరు ఈ విధ ఈ విధంగా మాట్లాడుతా ఉన్నారు గదా! మాట్లాడినప్పుడు ఈ యాక్టర్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వీఐపీస్ కావచ్చు, వీళ్ళెవరు కూడా ఏ రోజైనా రోడ్ల మీద ఒంటరిగా తిరిగి ఉన్నారా?
అసలు తిరగరు కదా!
మీరు కార్లల్లో గ్లాసులు ఎక్కించుకొని మరీ పోతా ఉంటారు. మరి వీధి కుక్కలు దాడి చేసినప్పుడు దాని బాధ్యత ఎవరు తీసుకోవాలండి?
హ్మ్.
ఆ వీధి కుక్కలు దాడి చేసినప్పుడు దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఒక ఒక- ఒక పసి ప్రాణం బలైపోతా ఉన్నది అంటే మీయే ప్రాణాలా?
డెఫినెట్. హ్మ్.
చనిపోయిన వాళ్ళ ప్రాణాలను మీరు తీరి తీసుకురాగలుగుతారా?
హ్మ్.
అరే ముప్పై ఆరు శాతం అండి. అంటే ఎటువైపు వెళ్తా ఉంది సమాజం అనేది కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఎవరైతే డాగ్ లవర్స్గా చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా ఏంటి అని అన్నానంటే ఒకసారి ఆలోచించి అవసరమైతే వాళ్ళ వంతు కూడా సహాయం చేయాలి. ఇప్పుడు నార్మల్గా ఎట్లా ఉంటుంది అంటే మనం కొన్ని సందర్భాలలో కొంతమంది ఇంటికి పోయినప్పుడు దానికి వచ్చేసి వ్యాక్సినేషన్ ఇప్పిస్తూ ఉంటారు డాగ్స్కి. వాడు ఒక్కొక్కసారి ఆ వ్యాక్సినేషన్ టైం మిస్ అయిపోతూ ఉంటాడు అనమాట.
హ్మ్.
మిస్ అయిపోయిన తర్వాత వాడేం చేస్తాడంటే మన ఇంటికి పోతే ఏం కాదు కరవది కుక్క, దానికి వ్యాక్సిన్ ఇప్పించడం కరిచినా ఏం కాదు అని చెప్తాడు.
హ్మ్.
కానీ వాస్తవంగా దానికి వ్యాక్సిన్ టైం అయిపోతుంది, ఇప్పియడు. ఇట్లాంటి సందర్భాలలో కూడా బైట్స్కి గురయ్యి ప్రమాదాల పాలైనటువంటి వ్యక్తులు అనేక అనేక మంది. ఇప్పుడు ఎంత ఎందుకండి, ప్రేమగా పెంచుకున్నటువంటి ఆ డాగ్స్, ఆ పెట్స్ వాళ్ళ ఓనర్స్ని కరిసి చంపిన సందర్భాలు లేవా?
డెఫినెట్‌గా సార్. డాగ్స్ ఏంటి?
ఇప్పుడు అది అది ఏంటంటే మేడం, మీరు గమనించినట్లయితే ఈ డాగ్ అనేది ఒక వైల్డ్ యానిమల్.
మొన్న డాల్ఫిన్ ఏం చేసింది?
అది దాన్ని మనం తీసుకొచ్చి ఏదో పెరుగు పెట్టో దద్దోజనం పెట్టో దాన్ని ఫీడ్ చేస్తా ఉన్నాం తప్పితే రేపు పొద్దుగల మనం దానికి ఒక్కసారి ఒక్కసారి మాంసం ఒక ముక్క పెట్టినా మళ్ళీ అది అటువైపుగానే వెళ్తుంది.
హ్మ్.
సో భగవంతుడు దాన్ని ఆ విధంగా క్రియేట్ చేసాడు. సరే, మనిషి దాన్ని తీసుకొచ్చి దాన్ని ప్యాంపర్ చేస్తూ ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకొని, ఓకే మీకు నిజంగా కుక్కల పట్ల ప్రేమ ఉంటే మీరు మీ ఇంట్లో పెట్టుకోండి, కానీ జనాల మీదకి ఎందుకు వదులుతున్నారు?
హ్మ్. జనాల మీదకి వదలడం అంటే సార్ ఇక్కడ టూ పాయింట్స్ ఉన్నాయి. ఒకటేంటంటే డాగ్స్‌ని ఇప్పుడు మీరే చెప్తున్నారు. ఆహ్, హోమ్‌కి తరలించడం అండ్ స్టెరిలైజేషన్ చేసి పంపించడం. సో, ఎలా అయినా గానీ మీరనుకున్న దాని ప్రకారం అనఫీషియల్‌గా టెన్ లాక్స్ వరకు డాగ్స్ ఉన్నప్పుడు వాటిని ఎంత స్టెరిలైజ్ చేసి పంపించినా గానీ స్టెరిలైజేషన్ చేయడం వల్ల అవేమన్నా దాడి చేయడం అయితే ఆపవు కదా!
దాడి చేయడం ఆపవు అన్న క్వశ్చన్ చాలా మంచి క్వశ్చనే. కాకపోతే వాటిని దాడి చేయకుండా మనమే చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏంటి అని అంటే దానికి సంబంధించి ప్రభుత్వాలు కూడా బడ్జెట్ కేటాయించాలి. వాటికి ప్రత్యేకమైన షెల్టర్స్, ఏ ఒక్క కుక్క కూడా రోడ్ మీద అనాథగా వచ్చి పిల్లల్ని పట్టుకొని గ- కరిచే ప్రయత్నం చేయకుండా వాటికి ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను కేటాయించాలి.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అంటే మనుషులకే గతిలే కుక్కలకి ఇక్కడ బడ్జెట్ తీసుకొస్తాము అని చెప్పేసి ఒక వాదన జరుగుతూ ఉన్నది.
హ్మ్.
సో ఏదేమైనప్పటికీ ఈ డాగ్స్ వల్ల ప్రాణాలు పోతా ఉన్నాయి అనేది వాస్తవం.
హ్మ్.
దీని నుంచి కాపాడాలి అన్నప్పుడు వీళ్ళు ఎవరైతే సెలబ్రిటీస్గా చెప్పుకుంటున్నారో, ఎవరైతే డాగ్స్ లవర్స్గా చెప్పుకుంటున్నారో, అవసరమైతే వాలంటరీగా వాళ్ళే ముందుకు వచ్చి వాళ్ళే షెల్టర్స్ ఏర్పాటు చేసే విధంగా ఎందుకు ప్రయత్నం చేయకూడదు?
హ్మ్. కొంతమంది చేస్తున్నారు సార్. కొంతమంది అడాప్ట్ చేసుకొని కొన్ని షెల్టర్స్ అయితే ఇస్తున్నారు.
అదే అడాప్ట్ చేసుకున్నారు అంటే ఇప్పుడు చూడండి మేడం, అడాప్ట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళీ వాటిని వాటికి ఆ, ఏదో ఒకటి పెట్టేసి రోడ్ల మీదకి వదిలేస్తా ఉన్నారు.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే దానివల్ల మరీ ప్రమాదం పెరుగుతూ ఉన్నది. సో ఏంటి అని అంటే ఈ డాగ్స్ గురించి మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్ట్ చాలా చాలా మంచి వర్డిక్ట్. దానికి సపోర్టివ్గా ప్రభుత్వాలు కూడా ఏం చేయాలి అని అంటే దేశవ్యాప్తంగా, అది ఒక ఢిల్లీకో లేకపోతే ఇంకొక ప్రాంతానికో పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా మున్సిపాలిటీలు ఏం చేయాలి అని అంటే బడ్జెట్ కేటాయించాలి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మున్సిపాలిటీకి బడ్జెట్స్ కేటాయించి తద్వారా ఈ షెల్టర్స్ని ఏర్పాటు చేసే ప్రయత్నము, వ్యాక్సినేషన్ చేసే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఎందుకనంటే మనం ఎక్కడ బ్రతుకుతున్నాం మేడం? స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు, అందులో ముఖ్యంగా ఇంత అత్యాధునిక సమా సమాజంలో బ్రతుకుతూ ఇప్పటికీ కుక్క కాటు వల్ల చనిపోతా ఉన్నారంటే చాలా మందికి కుక్క కరిచిన తర్వాత పల్లెటూర్లలో, గ్రామీణ ప్రాంతాలలో ఏం చేయాలో తెలియదండి.
అవునా? ఓకే.
ఆ కుక్క కరిస్తే సాహెబ్ దగ్గరికి పోయి మంత్రం వేయించుకుంటా అని చెప్పేసి అమ్మలు అక్కలు ఎందరో మంది ఉన్నారు కుక్క కరిస్తే.
కుక్క కరిస్తే ఓకే.
మరి అట్లాంటప్పుడు ఏ విధంగా రక్షింపబడతారు వాళ్ళు?
హ్మ్.
చచ్చిపోతే కర్మ అని చెప్పేసి ఫీల్ అయ్యేటువంటి సమాజం మనది. ఇంకా అటువంటి మూఢనమ్మకాలు ఉన్నప్పుడు విద్యావంతులుగా సమాజంలో మీరు ఒక సెలబ్రిటీస్గా ఉన్నప్పుడు మీ వంతుగా మీరు ఇటువంటి వర్డిక్స్ వచ్చినప్పుడు దాన్ని అపోజ్ చేయకుండా సపోర్ట్ చేయడం నేర్చుకోండి.
హ్మ్. హ్మ్. సార్, ఇప్పుడు ఫైనల్‌గా లైక్ అంటే ఈ జడ్జిమెంట్ అనేది ఇంకా ప్రాసెస్‌లోకి ఎప్పుడొస్తుంది క్లియర్‌గా చెప్పాలి అంటే?
అంటే నార్మల్గా ప్రాసెస్ నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది.
ఓకే. కానీ దీన్ని చాలా మంది అపోజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు తెలిసిన కొంతమంది N G O founders ఆహ్, we are with Delhi అని చెప్పేసేసి డాగ్స్‌కి సపోర్ట్‌గా చేస్తున్నారు.
ఒకటండి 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 ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ఒక వాళ్ళ బాధ్యత ఏంటి అనేది వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు నిజంగా ఒక మనిషి ప్రాణం పోతే తీసుకురాగలుగుతారా వీళ్ళు?
హ్మ్. ఓకే.
ఒక మనిషి ప్రాణం పోతే, ఎందుకంటే మేడం ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా బిలో మిడిల్ క్లాసే, పేదవాళ్ళు, బిలో మిడిల్ క్లాసు, పావర్టీ లైన్కి దిగువన ఉన్న వాళ్ళ మీద మాత్రమే జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఎన్జిఓ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకో వాళ్ళు కావచ్చు, ఇంకో వాళ్ళు కావచ్చు, పోతే నలుగురు కలిసిపోతారు కుక్కల దగ్గరికి.
హ్మ్.
లేదు అని అంటే కార్లల్లో ఆఖరికి కారు అద్దాలు ఎక్కించుకొని పైకి మరీ పోతూ ఉంటారు.
హ్మ్.
కానీ ఎవడు కూడా నార్మల్గా షార్ట్స్ వేసుకోనో లేకపోతే కిరాణా దుకాణాలకు అటో ఇటో పోడు కదా.
అంతేగా.
రాత్రిపూట పొద్దుగాల ఆఫీస్కి పోయి రాత్రిపూట వచ్చేటువంటి వ్యక్తి మీద కుక్కలు దాడి చేస్తూ ఉన్నాయి, ఆ దాడికి ఆ కుటుంబం బలి అవుతా ఉన్నది, ఆ వ్యక్తి చనిపోతా ఉన్నాడు అని అంటే ఈ ఎన్జిఓస్ మనుషుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారా?
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా పట్టించుకోవాలి.
ఖచ్చితంగా ఉంది కదా.
హ్మ్.
వాళ్ళ బాధ్యత ఏంటి? అవసరమైతే ప్రభుత్వాలతో వాళ్ళు ఫైట్ చేయాలి, ప్రభుత్వాలకు రిక్వెస్ట్ చేయాలి, అప్పీల్ చేయాలి. ఏమని? షెల్టర్స్ ఏర్పాటు చేయాలి కుక్కలకి అని చెప్పేసి.
హ్మ్.
అంతేగాని రోడ్ల మీద వదిలేస్తాము, ఎట్లా పడితే అట్లా అవి కరిచేస్తాయి, మీరు చచ్చిపోండి అని అంటే ఎట్లా అండి?
అది యాక్చువల్‌గా అది నిజం కాదు. మీరంటే ఏదైతే జరుగుతుందో దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు.
నీ ప్రతి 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 దానికి రెండు కోణాలు ఉంటాయి మేడం.
యాస్ అన్ అడ్వకేట్ హా! సార్.
ఒక ఒక పాజిటివ్ ఉంటే ఒక నెగిటివ్ ఉంటుంది, ఒకటి ప్లస్ ఉంటే ఒకటి మైనస్ ఉంటుంది.
హ్మ్.
అదేం కొత్త కాదు, అదేమో వింత కాదు.
హ్మ్.
అయితే ఏంటి అంటే ఈ రోజు కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో చాలా అద్భుతమైన తీర్పు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే లేట్ అయింది, ఆ తీర్పు ఎప్పుడో ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగా ఎవరైతే ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి సెలబ్రిటీస్ కావచ్చు, డాగ్ లవర్స్ కావచ్చు, ఎవరైనా ఉంటే దీన్ని జంతు ప్రేమగా పరిగణించకండి.
హ్మ్.
మానవుల మీద జరుగుతున్నటువంటి దాడి, ముఖ్యంగా చిన్న పిల్లలు, బలహీనులు, స్త్రీలు, వయోవృద్ధుల మీద జరుగుతున్నటువంటి దాడిగా మీరు చూడండి.
ఇక్కడ చిన్న పిల్లలు, బలహీనులు ఏముంది సార్?
చాలా దారుణము.
కండలు తిరిగిన పెద్ద మగవాడైనా కానీ పది కుక్కలు వచ్చి మీద పడితే ఏం చేయగలడు?
మగవాడని కాదు, నార్మల్గా మీరు చూసినట్లయితే కొన్ని సందర్భాలలో ఊర్లలో ఆ, చిన్న పిల్లలు ఆడుకుంటూ ఉంటారండి.
ఆ,
ఇప్పుడు నార్మల్ గా మన దగ్గర ఒక ప్రిన్సెస్ ఉంటది, ప్రిన్సెస్ లో మనం ఉంటాము కాంపౌండ్ లో.
ఉమ్,
కానీ అక్కడ స- గ్రామీణ ప్రాంతాలలో ఆ విధమైనటువంటి వాతావరణాలు ఉండవు.
ఉమ్,
వాళ్ళు ఏంటి అంటే బయట ఇంట్లో అమ్మా నాన్న ప- పని చేసుకుంటూ ఉంటే చిన్న పిల్లలు ఆ, అంటే అప్పుడే ఇంకా న- నడక కూడా నేర్చుకోలేని పిల్లలు అంబాడుతూ బయట నిలబడతాం. వాళ్ళని అత్యంత పాశవికంగా పీక్కుపోయి తింటూ ఉంటే, కరుకుతా ఉంటే, చంపుతా ఉంటే ఎక్కడ పోయినాయి ఎన్జిఓలు?
ఎత్తుకెళ్ళిపో- ఉమ్,
ఎక్కడ పోయినారు ఈ సెలబ్రిటీలు?
ఉమ్,
ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. బీయింగ్ ఎ డాగ్ లవర్ మీరు హుమ మీరు మనుషులు కాదా? మీరు మొదట మనిషి, ఆ తర్వాతే డాగ్ లవర్.
Definitely గా. ఉమ్, ఉమ్,
అది మీరు మర్చిపోవద్దు. మీరు మీ జాతి మనుషులకు సహాయం చేయకుండా వాళ్ళ పట్ల మీకు ఎటువంటి బాధ్యత లేదా?
ఉమ్,
వాళ్ళ పట్ల బాధ్యత తీసుకోకుండా ఇవాళ కోర్టు ఇచ్చిన తీర్పును తప్పు పట్టడం అని అంటే అది ఖచ్చితంగా ఆ, నేరం చేయడమే అని నా ఆలోచన.
రియల్లీ సార్, సో మనం కూడా వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో చూద్దాము. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ మీద చాలా మంది అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఎవరి కోణంలో వాళ్ళు ఈ విషయం గురించి డిస్కస్ చేస్తున్నారు. యాజ్ ఏ అడ్వకేట్గా మీరు ఏది చెప్తున్నారో what you said is true. కానీ ఒక ఎన్జిఓస్ ఫౌండర్ని అడిగితే దీని గురించి ఇంకో విధంగా చెప్తున్నారు. అట్ the same time ఒక వెటర్నరీ డాక్టర్ని అడిగితే ఆయన ఇంకో విధంగా చెప్తున్నారు. సో ఎవరి కోణంలో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు. బట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది మనం ముందు ముందు చూద్దాము. అండ్ ఈ టాపిక్ గురించి ఇంకోసారి మళ్ళీ మాట్లాడుకుందాం. Anyways, thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.